కోటగిరి మండల కేంద్రంలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో శ్రీ నలంద స్కూల్లో కామ్రేడ్ బొజ్జ భూమాగౌడ్ నాలుగవ వర్ధంతి సభ ఘనంగా నిర్వహించడం జరిగింది. అనంతరం వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు why Omayya, CPI మండల కార్యదర్శి విఠల్ గౌడ్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల నాయకులు నల్ల గంగాధర్, వీరేశం, శంకర్, భూమయ్య, గీత పనివాళ్ల సంఘం మండల సహాయ కార్యదర్శి శ్రీధర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
పోరాటం చేసినటువంటి వ్యక్తి. ప్రధానంగా పాత వర్ని ఉమ్మడి మండలంలో అక్కడ ఉండేటటువంటి అర్హులైనటువంటి నిరుపేదలకు భూములు పంచి భూ పోరాటం చేసి భూములు పంచినటువంటి నాయకుడు. అదే రకంగా మోస్రా గ్రామంలో ఇవాళ ఉన్నటువంటి బాపనయ్య నగర్ కాలనీ ఏర్పాటుకు ప్రధానమైనటువంటి పాత్ర పోషించినటువంటి నాయకుడు కామ్రేడ్ బొజ్జ భూమగౌడ్ గారు. ఆ కాలనీ ఏర్పాటులో పేద ప్రజలందరితోని గుడిసెలేయించి ఆ కాలనీని ఏర్పాటు చేసి వాళ్ళందరికీ ఇండ్ల పట్టాలు, ఇండ్లు నిర్మ నిర్మాణం చేసి ఇచ్చినటువంటి గొప్ప నాయకుడు కామ్రేడ్ బొజ్జ భూమగౌడ్ గారు. దాంతోపాటు ఇవాళ గీత కార్మికుల సంక్షేమం కోసం, సొసైటీల ఏర్పాటు కోసం, గీసే వాళ్ళ గీసే వాళ్ళకే చెట్టు పైన అధికారం ఉండాలనేటటువంటి హక్కు కోసం పోరాడి సాధించినటువంటి గొప్ప నాయకుడు. మరి వారి ఆశయాల సాధన కోసం ఇవాళ నిజామాబాద్ జిల్లాలో కోటగిరిలో ఈ బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో సిపిఐ పార్టీ శ్రేణులు, అదే రకంగా గీత పనివారులకు సంబంధించినటువంటి శ్రేణులందరూ కూడా పనిచేస్తామని, వారి ఆశయాల్ని ముందుకు తీసుకుపోవటం కోసం నిరంతరం కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా బొజ్జ భూమగౌడ్ గారి కోసం, ఆశయాల కోసం మేము కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.